హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆలు రైస్ పులావ్ చేసుకుంటున్నాము. ఆలు రైస్ పులావ్కి ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ పోసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న రైస్ అందులో వేసుకోవాలి. వేసిన తర్వాత రైస్కి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత వాటర్ పోసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. నేను ముందే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకోవాలి. రైస్ని కలిపిన తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత చూడండి అన్నం ఎలా ఉడుకుతుందో. ఉడికిన తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో ఆలు రైస్ పులావ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.